Hello, welcome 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 back. అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? ఇప్పుడైతే మేము ఒక ప్లేస్కి వెళ్ళిపోతున్నాం. ఎక్కడికి ఏమిటనేది వీడియో స్కిప్ చేయకుండా చూడండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను చేసే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ వస్తాయి. అలాగే నా వీడియోకి ఒక లైక్ చేయండి. కింద హైప్ బటన్ వచ్చింది, హైప్ కూడా చేయండి. ఇంకా ఇప్పుడు మేము ఒక ప్లేస్కి వెళ్ళిపోతున్నాం. నేను అంతా ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అన్నీ కూడా వీడియో సాయంత్రం వరకు కంటిన్యూ అవుతూ ఉండిద్ది. వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయమాకండి. ప్రస్తుతానికైతే నేను అయితే రెడీ అయిపోయాను. ఇప్పుడైతే రైల్వే స్టేషన్కి వెళ్ళాలి. ట్రైన్ దగ్గర దాకా వచ్చేసేసింది. రైల్వే స్టేషన్కి వెళ్ళాక మళ్ళీ వీడియో అయితే చూపిస్తాను. వీడియో అయితే కంటిన్యూ అవుతూ ఉండిద్ది.
ట్రైను దగ్గర దాకా వచ్చిందని చెప్పా కదా! ఇక దగ్గర దాకా వచ్చాక తొందర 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 అన్నట్టుగా అయిద్ది. ఫోన్లో చూపిస్తున్న కాడి నుంచి ట్రైన్స్ మనం ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ ఉందని చెప్పంగా అప్పుడు బయలుదేరుతున్నాం. హడావుడిగా వెళ్ళాల్సి వస్తుంది. హడావుడిగా ఒక టెన్ మినిట్స్ ముందు వెళ్తే ఏమైద్దో ఏం పాడో అదేందో అలా జరిగిపోతుండిద్ది. మనం ఏం చేయలేము. ఇక మేమైతే బయలుదేరాము. ఇంకా మా సిస్టర్ స్టేషన్ కాడికి రావాలి, నేను వెళ్ళాలి, ఇంకా టైం పట్టిద్ది అనమాట. ఇక్కడ రోడ్డు అయితే మాత్రం ఇప్పుడు కొత్తగా వేస్తున్నారు, బైపాస్ రోడ్డు వర్క్ అయితే జరుగుతూ ఉంది. ఇంకా ముందు మీకు కనిపిస్తుందో లేదో కానీ లారీలు అక్కడ అదంతా కూడా పెట్టుంది, వర్క్ అయితే జరుగుతుంది. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. ఇక్కడైతే మనకి నేను అలా మా పిన్ని ఫోన్ చేసింది. స్టేషన్ దగ్గరికి వెళ్ళేసరికి మా పిన్ని అయితే ఫోన్ చేసింది. వెళ్ళారా, ఎక్కారా, ట్రైన్ ఎక్కారా, ట్రైన్ వెళ్ళిపోతుంది అట్లా కొంచెం కంగారు కంగారుగా మాట్లాడుతుంది. నాకు టెన్షన్ వచ్చేసింది, ఓ పక్క ట్రైన్ వెళ్ళిపోయిందేమో ఏమో అని చెప్పేసి. ఇక్కడేమో మా సిస్టర్ రాలేదు, టికెట్స్ తీసుకోలేదు, చాలా వర్క్ చాలా టెన్షన్ అయితే పడుతున్నాను. ఈలోపు ఒక ఆవిడ వచ్చి నాకు షేక్ హ్యాండ్ ఇచ్చింది. ఏంటి ఈవిడొచ్చి షేక్ హ్యాండ్ ఇస్తుంది ఏంటి అని నేను ఆలోచించేలోపు మీరు యూట్యూబ్ చేస్తారు కదా, నిన్న మీకు లైవ్లో నేను కామెంట్ చేశాను, మీరు ఫోన్ నెంబర్ కూడా ఇవ్వచ్చు కదా అది ఇది అని చెప్పేసి కొంచెం అయితే మాట్లాడి అట్లా మాట్లాడేసేసి తనకి ట్రైన్ టైం అయిపోతుందంట, తను కూడా హడావిడిగా వెళ్ళిపోతుంది. ఈలోపు మా సిస్టర్ అయితే వచ్చింది. నా మొహం వెలుగుతుంది చూసి ఏంటి ఏం జరిగిందంటే ఇలా సంగతి. నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఆవిడెవరో నాకు కనిపించి మీరు యూట్యూబ్ చేస్తారు కదా అని చెప్పేసి, అబ్బో నిన్ను కూడా గుర్తుపడుతున్నారు అని చెప్పేసి మా మా చెల్లి కూడా కొంచెం హ్యాపీ ఫీల్ అయింది. ఆ తర్వాత వచ్చేసి టికెట్స్ తీసుకొని ప్లాట్ఫామ్ మీదకి వచ్చేసి ట్రైన్ కోసం వెయిటింగ్ చేస్తున్నాము. ఇప్పుడు ట్రైన్ వచ్చేసేసింది, ట్రైన్ ఎక్కేసాం. ట్రైన్ ఎక్కడానికి కూడా చాలా కష్టపడ్డాం అనమాట. పినాకిని రష్గా ఉంది, ఫుల్గా రష్గా ఉందన్నమాట. సెవెన్ థర్టీకి ట్రైన్ వచ్చేసేసింది. మేము ప్రస్తుతానికి రిజర్వేషన్ ఎక్కాము. మాకైతే సీట్లు ఏం దొరకలేదు. రిజర్వేషన్లో కూడా ఫుల్ రష్గా ఉంది, జనం నుంచోడానికి అటు ఇటు తిరగడానికి చాలా రష్గా ఉందని అనమాట.
ఇంకా ఒంగోలు దాకా వెళ్ళాక సగం పైనే ఒక ముప్పాతికి భోగి జనం మొత్తం దిగేశారు. మనకైతే కొంచెం ఫ్రీ అనిపించింది. కొంతసేపు సీట్లు అయితే దొరికినాయి. టిఫిన్ చేయడానికి ఇంకా టిఫిన్ తీసుకెళ్ళాం. మా చెల్లి ఇంటి దగ్గర నుంచే ఇడ్లీ పచ్చడి చేసుకొని తీసుకొచ్చింది. సీట్లు దొరికినాయి కదా, ఇంకా కూర్చొని అయితే టిఫిన్ అయితే చేసేసేస్తున్నాను. నేను తిన్నాను. ఇప్పుడు వచ్చేసి టైము పావు తక్కువ తొమ్మిది అయింది. నేను టిఫిన్ చేసేసరికి, ట్రైన్ దిగేసరికి టెన్ థర్టీ అయింది. ఇంకా ట్రై స్టేషన్లో రైలు దిగేసేసి ఇంకా నడుచుకుంటూ వెళ్దామని చెప్పేసి స్టేషన్ కాడ నుంచి దగ్గరే అనమాట, దగ్గరే మా సిస్టర్ వాళ్ళ ఇల్లు. ఎప్పుడు ఆటో ఎక్కి వెళ్తాము. ఈరోజైతే మాత్రం నడుచుకుంటా వెళ్దాము, షార్ట్కట్లో దారి ఉందని చెప్పేసి నడుచుకుంటా వెళ్తున్నాం. ఫుల్ రష్ అసలు ఇక్కడ రోడ్లు, ఆటోలు ఆటోలేమో ఎక్కడికి ఎక్కడికి ప్రతి ఆటో అయినా అడుగుతూనే ఉన్నారు. ఇంకా మీకు ఆ బ్రిడ్జి దగ్గర చూపించలేదనమాట, ఫుల్ రష్. నడుచుకుంటా వచ్చేసేస్తున్నాము. అయితే ఇక్కడ ఆటో వాళ్ళకి హారన్ ఉండదేమో నాకు ఒకటే డౌట్ వచ్చింది. మేము నడుచుకుంటూ వెళ్తుంటే ఆటోని టపా టపా కొడుతున్నారు, లోపలికి హారన్ కొట్టట్లా ఆటోని కొడుతున్నారు అనమాట. ఎండ అయితే మామూలుగా లేదు అసలు. నడుచుకుంటూ వచ్చేసరికి దిమ్మ తిరిగి బొమ్మ కనపడింది. ఇక స్టేషన్ కా స్టేషన్ కాడి నుంచి నడుచుకుంటూ దగ్గరే అయినా కూడా ఎండ తీవ్రంగా ఉందన్నమాట. ఫైనల్లీ ఇంకా మా సిస్టర్ వాళ్ళ ఇళ్ళ దగ్గరకు వచ్చేసాను. ఇంకా లిఫ్ట్ ఎక్కి పైకి వెళ్ళాలి. ఇక్కడ పైకి మా సిస్టర్ వాళ్ళ ఇంటికి వెళ్ళి టిఫిన్ చేసేసి హడావిడిగా టిఫిన్ అయితే టిఫిన్ నేను ఒక్కదాన్ని ట్రైన్లో తినింది, మిగతా వాళ్ళు ఎవరు తినలేదు. మా వెళ్ళాక మా చెల్లి ఏమో దోశలు వేసి ఇచ్చింది. టిఫిన్ చేసేసి కొంచెం ఫ్రెష్ అయ్యి రెడీ అయ్యి పన్నెండు గంటలప్పుడు, పన్నెండు అయింది ఖచ్చితంగా మా మేము మళ్ళీ కిందకు వచ్చేసరికి. అసలు ఆ ఎండ చూడండి ఎలా ఉందో. ఫ్రెష్ అయ్యి రెడీ అయ్యి మళ్ళీ కిందకు వచ్చేసేసి బయలుదేరి వెళ్తున్నాం అనమాట. ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అని తెలుసుకోవాలనుకుంటే వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి.
ఇప్పుడు ప్రస్తుతానికి టైం పన్నెండు అయింది. ఇప్పుడు వెళ్తున్నాం.
వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.
మళ్ళీ రిటర్న్ ఎన్నింటికి వస్తామో తెలీదు. ఇలా
ఇక మళ్ళీ ఎండలో నడుచుకుంటూ వస్తున్నాం. ఈరోజు కూడా ఆటో అక్కడ మాకు దగ్గరలో దొరకలేదనమాట. చూసారు కదా ఎంత వెలుగులు ఉబ్బి చిమ్ముతుందో, ఎండ అయితే మామూలుగా లేదు.
నిన్న ఇద్దరు వెళ్ళి ఒంటి గంటకి వెళ్ళి నాలుగింటికి వచ్చారు. ఇప్పుడు మేము ఎంతమంది వెళ్తున్నాం?
ఆటో ఎక్కి ఆటో కొంచెం దూరంలోనే దిగేసాం.
ఆరుగురు వెళ్తున్నాం. ఇప్పుడు వెళ్తున్నాం కాబట్టి
ఇప్పుడు మర్చిపోకుండా షాప్ దగ్గరికి వచ్చేసాం. ఆటో దగ్గర దాకా వెళ్ళట్లా, ఫుల్ ట్రాఫిక్, ఫుల్ జనం, ఎంత మంది ఉన్నారో, రష్గా ఫుల్ రష్ అనమాట.
ఎంతమంది చేస్తే ఏమి, ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటాం కదా.
ఇక మీరు షాప్లో చూస్తేనా మామూలుగా ఉండదు. ఇంకా మాకు నడవడానికి కూడా చాలా ఇబ్బందిగా అనిపించింది.
వద్దులే, షాప్లో షాప్లో ఎక్కడ ఎందుకు?
ఎదురంతా కూడా ఆటో చాలా దూరాన్ని ఆపేసాం, దగ్గర దాకా కాదు చాలా దూరాన్ని ఆపేసాము. మీకు బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తాను చూడండి, మేము ఏ షాప్కి వెళ్తున్నాము ఏంటనేది. అది చూసారా, లక్కీ లక్కీ మాల్ అనమాట. నేను ఆల్రెడీ ఇక్కడికి చాలా దూరం నడిచి వచ్చేసాం. ఆటోలు అసలు వెళ్ళటం లేదు, టైం పట్టిద్ది ఈ ఆటోలు వెళ్ళేసరికి, నడుచుకుంటూ వెళ్దామని చెప్పేసి దిగి నడుచుకుంటా వచ్చాము. ఇక్కడ అసలు చూస్తే బయటే ఇంత రష్గా ఉంది, లోపల ఎలా ఉండిద్ది చూడండి, అసలు మీకే తెలుస్తుంది.
మేమైతే shopping కి వచ్చాము. shopping చేయడానికి ఏమేమి కొన్నాము ఏంటి అదంతా కూడా నేను ఈ వీడియోలో చూపిస్తాను, లాస్ట్ వరకు చూడండి. లక్కీ మాల్ ఇది ఆగస్ట్ ఆగస్ట్ కాదు జూలై ఇరవై ఆరో తారీఖు ఓపెనింగ్ అయింది. మన లైవ్లో కామెంట్స్ కూడా వచ్చినాయి ఇరవై ఆరో తారీఖు అని చెప్పేసి. చూసారా ఈ జనము ఒక రకంగా తక్కువనే చెప్పాలి. ఇంకా ముందు నిన్న కూడా నాకు వీడియో కాల్ చేసి మా సిస్టర్ వాళ్ళు చూపించారు. ఎంటర్టైన్మెంట్ కోసం ఇక్కడ కేరళ డ్రమ్స్ కూడా పెట్టారు. ఇంకా మనం లోపలికి వెళ్ళి చూద్దాం. అసలు చూడండి ఈ జనం చూడండి, అబ్బా ఇసుకేస్తే రాలరంటారు చూడండి. అలాగా ఫైవ్ ఫ్లోర్స్ ఉన్నాయి. ఫైవ్ ఫ్లోర్స్లో నేనైతే వీడియో తీయలేదు. ఇక్కడైతే మాత్రం చూసారా ఈ జనం చూసారా, అంతా కూడా కాలు తీసి కాలు పెడతానికి లేదు, తోసుకుంటున్నారు, నెట్టుకుంటున్నారు. ఇవేమో టవల్స్, వంద రూపాయలకి ఐదు టవల్స్ అంట, మనిషికి ఒకటే ఇస్తారంట. టవల్స్ కూడా మేమైతే వాళ్ళని కనుక్కుంటున్నాం ఎలా ఉన్నాయి, క్వాలిటీ ఎలా ఉందని పట్టుకొని చూస్తున్నాం, క్వాలిటీ బాగున్నాయా లేదంటే పెద్దయ్యా కాదే అని చెప్పేసి. వాళ్ళకైతే దొరికినాయి. అవి ఏం చేస్తున్నారంటే వాళ్ళు విసిరేస్తున్నారనమాట. ఎవరికి దొరికితే వాళ్ళు క్యాచ్ పట్టడం. sarees అయితే ఫుల్ ఆఫర్లో ఉన్నాయి. అసలు ఎంత బాగున్నాయో. లేడీస్ మొత్తం ఇక్కడే ఉన్నట్టున్నారు. నెల్లూరులో ఉన్న లేడీస్ మొత్తం కూడా ఫుల్గా ఇక్కడే ఉన్నట్టున్నారు. చూడండి ఎంతమంది జనం ఉన్నారో. ఆఫర్లు ఆఫర్లు అంతే ఉన్నాయి, sarees అంతే ఉన్నాయి. అబ్బా ఎంత బాగున్నాయో. ఫైనల్లీ ఇగో మా బుట్ట చూసారా, ఇది మా బుట్టే. ఆ చీరలు కాపాడుకోలేక, అంటే మనకి శారీలు తీసుకుంటున్నాం ఇప్పుడు, ఈ ఈ చీరలు ఎక్కడ దొరికినాయి, ఈ చీరలు ఎక్కడ దొరికినాయి, ఇవన్నీ అడుగుతున్నారనమాట. ఆ కుప్పల్లో ఏరుకోవాలి కదా, అక్కడ కొన్ని తీసుకున్నాం. ఈ అవి తీసుకొని మేము ఆల్రెడీ ఇక్కడేందో మళ్ళీ కోడ్ వేయించుకోవాలంట. ఏరుకొని మొత్తానికి ఒక ఎనిమిది sarees తీసాము. కోడ్ వేయించుకున్నాం. ఆ కోడ్ వేయించుకునే కాడే లేట్ అవుతుంది. మళ్ళీ ఇవి ఈ కోడ్ పనికిరాదు అని మళ్ళీ ఇంకొక ఆవిడ ఇంకొక కోడ్ వేస్తుంది. మా సిస్టర్ వాళ్ళేమో ఇగో కనిపించే sarees అయితే చూస్తున్నారు, ఏ sarees బాగున్నాయి. sarees అయితే చాలా బాగున్నాయి, చాలా స్మూత్గా ఉన్నాయి అనమాట. ఈ మధ్య ఈ మధ్యకాలంలో కొంచెం రఫ్గా ఉన్న అదేంటి సిల్క్ sarees అట్లా గుచ్చుకునే sarees కట్టుకోవడానికి మెయిన్ అయితే చీర సాఫ్ట్గా ఉందా లేదా అని చూసుకోవాల్సి వస్తుంది అనమాట. ఇగో చూడండి శారీ అయితే చాలా బాగుంది. మీకు ఇంకా కొన్ని sarees అయితే ఓపెన్ చేసి నేను చూపిస్తాను. ఇది బాగుందా ఏది బాగుందా అని చెప్పేసి సెలక్షన్ చేయించుకొని అక్కడైతే తీసుకుంటా ఉన్నాం. ఇంకా sarees వేలం పాట కూడా వేస్తున్నారు. ఇదిగో సేల్స్ మ్యాన్స్ సేల్స్ గర్ల్స్ కూడా ఫుల్ సందడి చేస్తున్నారు అనమాట. ఇగో చూడండి చూడండి ఇది ఇదెంత అదంతా అని చెప్పేసి. ఫైనల్లీ ఇగో ఈ శారీలో కూడా మేము sarees ఇగో చూడండి ఇలా పట్టుకొని శారీ ఓపెన్ చేసేసి దాని కాస్ట్ చెప్తూ పెద్ద పెద్దగా అరుస్తూ కొనేవాళ్ళు కొంటానే ఉన్నారు. వాళ్ళు ఇంకా కూడా ఈ కొనే వాళ్ళని రెచ్చగొట్టడానికి అట్లా రేట్లు పెడతా ఇట్లా కొడతా అట్లా చేస్తూ ఉన్నారనమాట. వీటిల్లో మేము ఒక త్రీ sarees అయితే తీసుకున్నాం. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. లాస్ట్కి మేము ఏమేమి sarees తీసుకున్నాము, ఎవరు ఏం తీసుకున్నాము, మేము తీసుకున్నవన్నీ కూడా నేను మీకు చూపిస్తాను. వీడియో అయితే వీడియో స్కిప్ చేయకుండా అయితే చూడండి. లావెండర్ కలర్ ఇది బాగుంది కానీ దీని పళ్ళు వచ్చేసి అస్సలు లుక్ లేదు. ఒక్కొక్కసారి ఒక్కో రకంగా ఉందన్నమాట. కొన్ని పళ్ళు బాగుంటే కలర్ బాగాలేదు, కలర్ బాగుంటే పళ్ళు బాగాలేదు. ఇప్పుడు రెడ్ కలర్ అసలు ఇదైతే నేను నువ్వు ఆ మా చెల్లి తీయంగానే అసలు దాని గురించి ఆలోచించు మాకు, తీసేసుకో తీసేసుకో అని చెప్పాను. కలర్ అంత బాగుంది, yellow colour and red colour. ఈ శారీ కూడా తీసుకున్నాము. ఇంకొక రెండు sarees కూడా తీసుకున్నాం అనమాట, అవి కూడా చూపిస్తాను. ఇక ఇక్కడ ఏం జరుగుతుందంటే కండవాలు ఇసిరేస్తున్నారు కదా, పాపం ఒక ఆవిడది చెవుది పోయిందనమాట, చెవు బుట్ట బుట్ట పోయింది. ఆవిడ ఇవన్నీ ఎత్తుక్కుంటుందనమాట. నిజంగా కండవాల కోసం తన్నుకుంటా ఆ చెవురింగు పోవటం అనేది నాకైతే నా నాకు కూడా ఒకసారి ఎక్స్పీరియన్స్ అయ్యింది. అది నేను లైవ్లో కూడా చెప్పాను. కండవా దొరికిన వాళ్ళు, కండవా ప్యాకెట్ దొరికిన వాళ్ళు అయితే హ్యాపీగా ఒక ఇద్దరు లేడీస్ అయితే లాక్కుంటున్నారనమాట, నాకు నాకు అని చెప్పేసి. అంత రష్గా తన్నుకోవటం, అరుసుకోవటం, చెప్పులు తెగిపోవటం. ఇది సెకండ్ ఫ్లోర్. సెకండ్ ఫ్లోర్కి వచ్చాను. సెకండ్ ఫ్లోర్లో వీడియో తీస్తుంటే వద్దు వద్దు అంటున్నారు. మామూలుగా ఇక్కడ కూడా లెగ్గిన్స్ లెగ్గిన్స్ కూడా అక్కడ కుప్పలాగా పోస్తున్నారు, ఏరుకుంటున్నారు. చూసారా, ప్రతి ఒక్కళ్ళ చేతుల్లో ఫోన్లు ఉన్నాయి. నేను తీస్తుంటే మాత్రం మేడం వీడియో తీయమాకండి. కింద ఫ్లోర్లో అయితే మనం ఎంతసేపు వీడియో తీసుకున్నా ఎవరేమంటలేదు. పై ఫ్లోర్లో అయితే మేడం తీమాకండి తీమాకండి వీడియో. ఇంకా జెంట్స్ ఫ్లోర్కి వెళ్ళాము, అలాగే కిడ్స్ కిడ్స్ వాటికి వెళ్ళాము, sarees పట్టు sarees కాడికి వెళ్ళాము, అన్ని సార్లకి వెళ్ళి ఫైనల్లీ లోపల నుంచి బయటపడ్డాం అనమాట. అన్నీ చూసేసి, అన్నీ అని చెప్పంలే, నైటీస్ ఉన్నాయి. నైటీస్ అయితే ఇంకా చాలా బాగున్నాయి. అది డెబ్బై ఐదు రూపాయలు అంట. అవి కూడా అంతే, వాళ్ళు మనం పై ఫ్లోర్కి వెళ్ళాక అనౌన్స్ చేశారు. అనౌన్స్ చేస్తే నేనైతే తీసుకోలేదు. నా వెనకాల ట్రక్ కనిపిస్తుంది కదా, అది లోడు, ఇప్పుడు లోడ్ వచ్చింది. ఈ లోడు మళ్ళీ ఆఫర్లో పెడతారంట చెప్తున్నారు. మీరేం తన్నుకోమాకండి, ప్రతి ఒక్కరికి ఆఫర్ అందిద్ది. ఈ లోడు కూడా ఇప్పుడు మీకు ఇక్కడ పెడతామని చెప్పేసి, మరి ఇప్పుడు పెడతారో ఏమో. సెకండ్ ఫ్లోర్లో నైటీలు అని చెప్పా కదా, నైటీ సెవెంటీ ఫైవ్ రూపీస్ అంట. అది అయితే మనకి అందలేదు, కండవాలు అందలేదు. నేను మెయిన్ కండవాలను. నెక్స్ట్ వచ్చేసి అవి నైటీలు తీసుకుందాం అని వెళ్ళాము. నైటీలు అయితే క్వాలిటీ కానీ, కలర్ కానీ, కలర్ కాంబినేషన్ కానీ, నిజంగా నాకు నైటీలు అంతగా వీటిలో ఏముంటాయిలే అనుకునేదాన్ని, కానీ భలే నచ్చినాయి నాకైతే, చాలా బాగా నచ్చినాయి. కానీ మన దాకా రాలేదు. మేము ఆ ఫ్లోర్లో ఉండి ఉండి ఇంకో ఫ్లోర్కి వెళ్ళాము, అనౌన్స్ చేశారు. మళ్ళీ జనంలో తన్నుకోలేములే, ఆల్రెడీ ఈ కండవాల కాడ లెగ్గింగుల కాడ లెగ్గింగుల కాడ అయితే ఒక ఆవిడకి బ్లడ్ కూడా వచ్చిందంట, మూతికో దేనికో పగిలి. నేను మాట్లాడుతూనే ఉంటాను, నేను మీకు కొన్నవన్నీ చూపిస్తాను చూడండి. ఆవిడకి రక్తం వచ్చిందంట. మనకి తెలిసే ఒక ఆవిడేమో చెవు రింగిపోయింది, ఒక ఆవిడకేమో రక్తము త తిన్నుకో చి తన్నుకుంటున్నారు, తిట్టుకుంటున్నారు, గోల గోల ఉంది, రచ్చ రచ్చ చేస్తున్నారు అనమాట. నేను డ్రెస్సులు ఉండే ఫ్లోర్కి వెళ్ళేసరికి ఆల్రెడీ వాళ్ళు ఏంటియో తన్నుకుంటున్నారు, వాళ్ళ చేతిలో ఏముండియో నాకు అర్థం కావట్లేదు, కానీ గుంపుగా ఉన్నారు, వాళ్ళు లాక్కుంటున్నారు. అమ్మేవాళ్ళు ఏంది రచ్చ, అసలు ఏంది గోల, ఎందుకు తన్నుకుంటున్నారు, అసలు ఆఫర్లు ఏమో, వెళ్ళిపోండి వెళ్ళిపోండి అంటున్నారు. ఒక పావు గంట అరగంట ఆగాక మళ్ళీ ఆఫర్లో మైక్లో చెప్తున్నారనమాట, మైక్లో చెప్తున్నారు. ఇవన్నీ కూడా మేము అక్కడ తీసుకునే డ్రెస్సులు, షర్ట్స్, sarees, ఈ శారీ తీసుకున్నాను. ఇవి అన్నీ కూడా నే నేను పర్సనల్గా ఏం తీసుకున్నానో లైవ్లో పెట్టాను, లైవ్లో చూడండి. ఈ ప్రస్తుతానికైతే ఇవి అందరి మీద తీసుకున్నాయి అనమాట. ఫస్ట్ టాపులు చూపించాం కదా, తర్వాత షర్ట్లు, తర్వాత ఒక టీ షర్ట్ చూపించాను, అలాగే ప్యాంట్లు. ఇది sarees మేము తీసుకున్నాను. చున్నీలు మూడు చున్నీలు తీసుకున్నాను. ఇంకా వీటిలో వచ్చేసి అవే ఇప్పుడు కట్ వర్క్ మేము కోడ్ వేయించుకున్నాం కదా, ఎయిట్ sarees తీసుకున్నాం అందరి మీద. ఇగో ఇవి ఈ sarees. ఈ sarees ఎవరెవరికి ఏం వెళ్తాయో తెలియదు కానీ ఈ sarees కాపాడుకోలేక అల్లాడాము. ప్రతి ఒక్కళ్ళు వచ్చి ఇవి ఏడ కనపడ్డాయి మీకు, మీరు ఎక్కడ తీసుకున్నారు, ఎక్కడ ఏ ప్లేస్లో అంటే పట్టు శారీలు నార్మల్ శారీలు అలా పెట్టారు కదా, ఎక్కడ తీసుకున్నారు ఏంటి అని చెప్పేసి అందరూ వచ్చి అడుగుతున్నారు. మాకు ఇవ్వండి అని చూస్తా ఏంది చూడకూడదు అది ఇదని. మా చెల్లి ఏం చేసిందంటే పాపం ఇంకా ఒక సాట వేసుకుని వాటి మీద కూర్చుంది, అందరికి సమాధానం చెప్పలేక. అంత కష్టపడి కాపాడుకొని ఆ చీరలు అయితే తీసుకొచ్చుకున్నాము. ఆ sarees ఎవరెవరికి ఏ కలరు, ఎవరు ఏవి వెళ్ళిపోతాయి అవన్నీ కూడా నేను లైవ్లో చెప్పాను. మీరు లైవ్ చూసినట్టయితే మీకు అర్థమైంది. ఇది కొంచెం లేట్ అయింది నేను పోస్ట్ చేయటం, ఆల్రెడీ ఒక త్రీ ఫోర్ డేస్ క్రితమే నేను కొన్నవన్నీ కూడా పెట్టాను. మీకు ఎలా అనిపించిందో ఈ వీడియో కామెంట్ చేయండి. మేము తీసుకున్న ఇవన్నీ మీకు ఏ శారీ నచ్చింది, ఏ శారీ ఎంత రేటు కావాలన్నా కూడా కామెంట్ చేయండి. మీరు ఎంత రేటుకి తీసుకున్నారో, ఆ రేట్ రీజనబుల్లో కాదో కూడా నేనైతే ప్రతి ఒక్క దాని ప్రైస్ కూడా నేను లైవ్లో చెప్పాను ఆ రోజు. ఎందుకంటే నాకు వీడియోస్ పెట్టడానికి కొంచెం లేట్ అవుతుంది అనమాట. ఇగో ఇది త్రీ నైంటీ నైన్. అదేంటిది, అదేం పట్టు, మోహా పట్టు అంట. నాకైతే sarees పేరు అంతగా తెలీదు, మా సిస్టర్ అయితే చెప్పిద్ది. ఇగో ఇది కూడా మోహా పట్టులో కొంచెం పెద్ద బార్డరు. ఇవైతే పదకొండు వందలు పన్నెండు వందలు అమ్ముతున్నారు మనకి యూట్యూబ్లోనే, లైవ్లో పెట్టి కొంతమంది అమ్ముతుంటారు కదా అని చెప్తుంది. ఇది ఒక శారీ, అది కూడా టిష్యూ శారీ అనమాట. ఇక వీటిలో అయితే మూడు తీసుకున్నాము. వీటిలో కూడా ఎవరికి ఏమిటనేది మీరు లైవ్ చూడండి, లేదంటే మీరు కామెంట్ పెట్టండి. అదనమాట సంగతి. చూశారు కదా మా sarees, డ్రెస్సులు, మా shopping, ఆ shopping లో సందడి హడావుడి, అమ్మ రచ్చ రచ్చ. అసలు ఇట్లాంటి ఆఫర్లు అప్పుడు వెళ్ళకూడదు అనిపించిద్ది, కానీ తప్పదు, వెళ్తాం, అలా వెళ్ళాల్సి వచ్చిద్ది. ఫైనల్లీ ఇంక అన్నీ చూసుకున్నాక ఇంటికి బయలుదేరదా మధ్యలో ఐస్ క్రీమ్ దగ్గర అయితే ఆగాం. ఫ్రూట్ ఐస్ క్రీమ్ అంటే కొత్తగా పెట్టారు. నా చేతిలో ఉన్నదేమో కొబ్బరి కుల్ఫీ, ఇది వచ్చేసి ఆరెంజ్ ఫ్రూట్లో ఐస్ క్రీము. ఇటు సైడు ప్లేట్లో కనిపిస్తుంది కదా అది మ్యాంగో ఐస్ క్రీము. నా వెనకాల వాడి తింటుంది కూడా ఆరెంజ్ ఐస్ క్రీమ్ అనమాట. ఇంకా మేము ఐస్ క్రీమ్ తినేసేసి ఇంటికైతే బయలుదేరాం. అంతే, ఇంకా బాయ్, thanks for watching.